హాయ్ నమస్తే అండి, నేను Imran Khan. Welcome to Bharatcars. Bharatcars Madanapalle అండి. ఈ రోజు మీరు చూసుకుంటే లేటెస్ట్ అంటే షోరూమ్ బండి అనుకోండి. షోరూమ్ బండి వచ్చి అంటే షోరూమ్ నుంచి తెచ్చి మనం ఇక్కడైతే అమ్మడం అయితే జరుగుతుంది అనుకోండి మీరు. ఎందుకంటే బండి చూసుకుంటే 2023 ఎండింగ్ అన్నమాట. 2024 మార్చి రిజిస్ట్రేషన్ బండి. బండి పరంగా బండి చూసుకుంటే మనము Toyota Glanza అండి. Glanza petrol variant. ఎందుకంటే మీకు పెట్రోలే ఉంటుంది లేటెస్ట్ అన్ని నాకు తెలిసి ఆల్మోస్ట్ పెట్రోలే ఉంటాయి. కానీ బండి చూసుకుంటే సింగిల్ ఇన్వాయిస్ ఉన్నారు. అది కాక ఏమంటే ఫస్ట్ ఓనరే అండి. ఎందుకంటే మరీ మీకు నాకు తెలిసి మాక్సిమం ఒక 5 నెలల బండి అంతే. అంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ వచ్చి మార్చిలో చేపించినారు. 5 నెలల బండి. అండ్ బేసిక్గా ఇది ఆటోమేటిక్ అండి, మాన్యువల్ కాదు, ఆటోమేటిక్. మరి ఏరుకోరి వాళ్ళు ఆటోమేటిక్ తీసుకున్నారంట. బట్ ఇప్పుడు ఏదో వేరే కారణాల వల్ల వాళ్ళు అయితే బయట వెళ్తున్నారు. దానికోసం అయితే అమ్మాలని చెప్పి మన దగ్గర అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. బండి పరంగా మనం కామన్గా మన బండ్లు చెప్పే కంటే కూడా ఈ బండి గురించి చాలా తక్కువ చెప్పుకుందాం. ఎందుకంటే షోరూమ్ బండి కాబట్టి మనం ఎంతైనా దీంట్లో అయితే ఈ పార్ట్ మారింది, ఆ పార్ట్ మారింది, లేదా పెయింట్ అయింది అని చెప్పి ఏది చెప్పే అవసరం అయితే ఉండదు అనుకుంటా బహుశా. నేను జస్ట్ మీకు బండి క్వాలిటీ బయట నుంచి అంటే క్వాలిటీ కూడా అవసరం లేదు. జస్ట్ బండి ఒక 4 సైడ్స్ మామూలు కామన్గా చూపిస్తాను, ఆ విధంగా బండి చూపిస్తాను. అండ్ లోపల ఇంటీరియర్ చూపిస్తాను, రీడింగ్ కూడా చూపిస్తాను. రీడింగ్ కూడా మరీ చాలా లో రీడింగ్. రీడింగ్ పరంగా మాట్లాడుకుంటే మనము 5000 రీడింగ్ అండి. రీడింగ్ పరంగా చూసుకుంటే మనకు 5000 రీడింగ్ తిరిగింది. అండ్ లోపల చూసుకుంటే మనము ఒక్కసారి వచ్చి గమనిస్తే మీరు రీడింగ్ చూపిస్తా. అండ్ లోపల ఇంటీరియర్ కూడా చూపిస్తాను. రీడింగ్ చూసుకోండి, 4900 అండి. ఇంకా బండి చూసుకుంటే ఆటోమేటిక్ అండి, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్. ఇంకా లోపల మీరు చూస్తే కనుక కవర్లు కూడా చినిగిండవండి బండికి అయితే కనుక. ఎక్కడ కానీ సీట్లు కూడా, ఇంకా సీట్లు కూడా కవర్ చింపిండలేదు. ఇంకా షోరూమ్ బండి అండి అసలు ఇది. 3 నెలల బండి అంటే ఏముంటుంది చెప్పండి మీరే. టాప్ ఎండ్ అయితే కాదు, దీంట్లో మామూలు బేసిక్ వర్క్షన్ వస్తుంది. ఇది టాప్ ఎండ్ అయితే మీకు అలాయ్ వీల్స్ అన్నీ వస్తాయి, బటన్ స్టార్ట్ వస్తుంది. కానీ ఇది బటన్ స్టార్ట్ అయితే కాదు, కీ స్టార్టే బండి. ఇంకా బండి చూసుకుంటే మీకు ఎక్కడ కానీ గీతలు కూడా ఉండవు. షోరూమ్ బండి అంటే ఒక 3 నెలలు వాడిన బండికి ఏం గీతలు ఉంటాయండి. లోపల కూడా చూసుకోవచ్చు. లోపల చూస్తే స్టెప్ని అంతా చూసుకోండి క్లీన్గా. ఈ బండికి అయితే మ్యాక్సిమం 2 నిమిషాల్లో వీడియో అయిపోతుందండి, 2-3 నిమిషాల్లో. ఎందుకంటే దీనికి మనం సపరేట్గా ప్రత్యేకంగా వేరేగా చూపించే అవసరం అయితే ఉండదు అనుకుంటా బహుశా నేను. షోరూమ్ బండి అంటే వాళ్ళే ఓనర్, షోరూమ్ ఓనరు. షోరూమ్ బండి వచ్చి దాదాపు ఎంత ఉందో మీరు కనుక్కోండి కావాలంటే. ఆ షోరూమ్ బండి ప్రైస్ మీద ఒక వాళ్ళు చెప్పడం ఏమంటే ఒక 60,000 to 70,000 తగ్గించిస్తామంటున్నారు. మీరు వచ్చిన తర్వాత బహుశా ఏదైనా మీకు నచ్చితే మీరు మాట్లాడుకోవచ్చు. డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడిస్తాను, వాళ్ళతో మాట్లాడుకుని. ఎందుకంటే వాళ్ళు కూడా ఇప్పుడు బయట వెళ్తున్నారు, దానికోసం బండి అయితే అమ్మాలన్నాడు. ఇంకో విషయం ఏమంటే బండి అయితే ఆల్రెడీ ఫైనాన్స్లో ఉందండి. ఫైనాన్స్ క్లియర్ చేసి ఇచ్చేస్తారనమాట. మీరు ఎవరైనా ఫైల్ మళ్ళీ కావాలంటే మళ్ళీ మనం కావాలంటే నేనైతే వేపిస్తాను, మళ్ళీ మీ పేరు మీద ఫైల్ వేపిస్తాను.
అది క్లియర్ చేసేసి ఇక్కడ కావాలంటే మనం ఫైల్ వేయించుకుందాం. ప్రస్తుతానికైతే ఒక 7 లక్షల ఫైనాన్స్ అనేది ఉంది. ఎందుకంటే వాళ్ళు షోరూంలో కొన్నప్పుడు ఫైనాన్స్ చేయించుకున్నారనమాట. ప్రస్తుతానికి ఫైనాన్స్లో ఉంది బండి. బండి అయితే చాలా క్లారిటీగా ఉంది. అంటే దీని గురించి మనం మామూలు కామన్గా చెప్పేటట్లు కంటే కూడా బండి ప్రస్తుతానికి చూసుకుంటే Glanza 2023 manufacturing, 24 registration, March registration బండి. ఒక 3-4 నెలల బండి, 5,000 తిరిగింది. ఎవరైనా కావాలంటే దయచేసి నాకు కాల్ చేయండి, మెసేజ్ చేయండి. నేను ఈ బండి ఫొటోస్ అనేది ఫార్వర్డ్ చేస్తాను. ఇంకా రేట్ విషయానికి వస్తే అదే చెప్తే కదా, ఇన్వాయిస్ ఏముందో ఇన్వాయిస్ కూడా ఉంటుంది వాళ్ళ దగ్గర. ఇన్వాయిస్ మీద మీకు మాక్సిమం 60-70 అంటున్నారు. ఏదైనా వచ్చినప్పుడు ఇంకా మాట్లాడుకొని మీరు తగ్గించుకోవచ్చు. బండి కావాలంటే నచ్చినప్పుడు మళ్ళీ మాట్లాడదాం. ఏదైనా ఉంటే కూడా ఎవరైనా తీసుకుంటే సెకండ్ ఓనర్ అవుతారు, ప్రజెంట్ అయితే ఫస్ట్ ఓనర్. ఓకే అండి, ఎవరైనా కావాలంటే నాకు దయచేసి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. నా కెమెరామెన్ మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్. జై హింద్. చలో.